ఇక్కడ ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అందుకే వచ్చాను మళ్ళా, ఎందుకంటే వానలు పడి చాలా మంచి రాళ్ళు ఉంటాయి కదా అని. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ చూడండి ఫ్రెండ్స్ ఎట్టుంది. మెరుస్తూ ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ రాళ్ళు, ఈ రాళ్ళన్నీ ఇలాగే ఉండేవి ఫ్రెండ్స్. చూస్తారు కదా, చాలా బాగా మంచి మంచి రాళ్ళు, మంచి మంచి స్టోన్స్ దొరుకుతున్నాయి ఇక్కడ. ఇక్కడ ఎందుకు చిన్నంగా చెప్తున్నానంటే చేను గల్లోళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్, ఇప్పుడు వెళ్ళిపోతారు అనుకోండి వాళ్ళు. అందుకు చూడండి ఎంత మెరుస్తూ మంచి మంచి స్టోన్స్ దొరుకుతున్నాయి ఇక్కడ. అందుకే ఫ్రెండ్స్ మీకు చూపిద్దామని వచ్చాను. చూడండి, దీంట్లో చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కలర్స్ అన్నీ కనబడుతున్నాయి. చూడండి చూడండి, ఇన్ని రాళ్ళు నాకు ఈ చేనులోనే దొరికాయి. ఈ చేనులో గ్రీన్ రాళ్ళు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, అందుకే వచ్చాను ఎతకడానికి. గ్రీన్ స్టోన్స్ అంటే మన పచ్చాకు రాళ్ళుగా ఉంటాయి చూడండి, అలాంటి ఉండే ఈ చేనులో మొన్న చూశాను నేను. అందుకే కొంచెం ఓపికగా ఎతుకుదాం అని వచ్చాను. చూడండి ఎంత బాగుండే రాళ్ళు, చాలా మంచి మంచి స్టోన్స్ దొరికాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అందుకే మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. చూడండి, ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి నాకైతే. కాకపోతే ఇక్కడ వాళ్ళు కట్టెలు కొట్టుకుంటా చేస్తూ చేనుగల్లోళ్ళు ఉంటారు ఫ్రెండ్స్, అందుకే గట్టిగా అరవలేను నేను. చూడండి ఇంత మంచి మంచి స్టోన్స్ ఉన్నాయి కాబట్టి మీకు చూపిద్దామని వచ్చాను ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి ఈ లొకేషను, మీకు అడ్రస్ అన్నీ చెప్తాను. మీకు మంచి స్టోన్స్ కనిపిస్తే రండి ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ ఇక్కడే దొరికాయి నాకైతే, ఎంత బాగుండే.
ఇది కింబర్ లైట్ రాళ్ళు అంటారు కదా, చూడండి ఇట్లాంటి రాళ్ళు ఉండేవి ఫ్రెండ్స్. ఈ ఈ కింబరో కాదు నాకు తెలియదు కానీ కానీ రాళ్ళు మాత్రం ఇలాంటి రాళ్ళు మాకు ఇక్కడ ఈ సైడ్ అంతా అదే ఉండేది. చూడండి ఎన్ని మంచి మంచి స్టోన్స్ ఉన్నాయి ఇక్కడ. ఎంత బాగా బాగా మంచిగా ఉండేవి ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా మంచి మంచి స్టోన్స్ ఉన్నాయి. ఈ చేనులో అయితే ఇది రోడ్డు పక్కనే చేను. వాళ్ళు పాపం కట్టెలు అవి కొట్టుకుని పోతారని కాలువలు తీసేస్తున్నారు, ఎవ్వరు రానికుండా. మా బండి కూడా రాలేదు, రోడ్డు మీద పెట్టి వచ్చేసినాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి, చూస్తున్నారు కదా. చూడండి చూడండి, కింద ఉంటేనే మెరుస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్ ఇవి. అందుకే తీసుకున్నాను నేను. చూసారు కదా, ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి. చూడండి, మంచి మంచి కలెక్షన్తో మంచి రాళ్ళు మాత్రం మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. బాగా మీకు నచ్చాయి, మెచ్చాయి, మంచి మంచి. చూడండి ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉండేవి ఫ్రెండ్స్, ఈ చేనులో ఉండే. చూడండి, అంటే కొండ కొండ దిగువ భాగం ఫ్రెండ్స్, కొండ పైనుంచి వచ్చే రాళ్ళన్నీ ఈ చేనులోకి వస్తుంటాయి. చూడండి ఎంత మంచి మంచి స్టోన్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ చాలా మంచి స్టోన్స్ ఫ్రెండ్స్ ఇక్కడ దొరికాయి. కాబట్టి వాన పడింది కదా, ఇక్కడికి వచ్చాను నేను. ఇక్కడ దొరికాయి, గ్రీన్ రాళ్ళు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూస్తాను, మీకు కూడా చూపిస్తాను అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి.